Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Opening floor ఇక్కడ రామానాయుడు గారు స్టూడియోలో ఫ్లోర్ ఓపెనింగ్.
ఉమ్.
ఆ ఫ్లోర్ ఓపెనింగ్కి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు చీఫ్ మినిస్టర్ ఓపెనింగ్ వచ్చాడు. రిబ్బన్ కత్తిరించబోతుంటే నాయుడు గారు ఒక్క నిమిషం ఆగండి సార్ అని, ఏ కోటాకు ఉన్నాడు వెలవుండే అన్నాడు. ఏంటి నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళి ఉంచున్నాను. వీడ వీడు సినిమాలు చూస్తుంటారు, వీడు తంతు ఉంటాడు, ఇంకోడు ఉన్నాడే వాడు, వీళ్ళిద్దరు కామెడీ భలే ఉంటుందని సరదాగా మాట్లాడాడు.
ఉమ్.
సరే ఈ లోపల టైం మొత్తం పోతుంది, ముహూర్తం కట్ చేశారు, అయిపోయింది. నేను అన్నాను, ఏంటి సార్ అక్కడే ఉన్నారు మినిస్టర్ గారు చీఫ్, ఏంటి సార్ నన్ను పిలిచారన్నా అన్నాడు. మర్చిపోయానని చెప్పడం, ఈ ఫ్లోర్ వీడిదేనండి అన్నాడు
ఉమ్.
నాయుడు గారు. అదేమిటి అన్నాడు. ఏం లేదండి, ముప్పై రెండు వేల ముప్పై రెండు లక్షల్లో సినిమా తీశాను, ఈ సినిమా అహనా పెళ్ళంట, మీరు నమ్మరు, ఆ ముప్పై రెండు లక్షలు కాకుండా కోటి ఎనభై లక్షలు నాకు కలెక్ట్ చేసింది ఆ సినిమా అన్నాడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఆ రోజుల్లో వన్ అండ్ హాఫ్ క్రోర్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎంత ప్రాఫిట్ చూడండి.
అవును.
ఆ డబ్బేనండి ఈ ఫ్లోర్కి అన్నాడు.
ఇప్పుడు sir one and half crore అంటే ఆ రోజుల్లో అంత ఎక్కువ. ఇప్పుడు అసలు ఆ, ఆ, పదిహేను పది ఇరవై కోట్లు అంటే కూడా కంటికి కానట్లే కదా సార్.
ఒక రోజు సినిమా. ఇక తర్వాత తర్వాత ఇప్పుడు రామారావు ఎంత తీసుకున్నాడో ఎవరికి తెలియదు, కృష్ణగారు ఎంత తీసుకున్నాడో తెలియదు, శోభన్ బాబు ఎంత తీసుకున్నాడో తెలియదు, ఎంత పెట్టి సినిమా తీశారో తెలియదు.
అన్ని ఐదు వందలు వెయ్యి కోట్లు. ఉమ్.
నాయుడు గారు వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా చెప్తే మ్యాక్సిమం ఇది భారీ వర్ణ చిత్రం అని చెప్పేవారు అంతే, అంతేగాని ఇంత అయింది ఇది అని చెప్పేవారు కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అది కాదు కదా, సినిమా ఓపెనింగే మైక్ పట్టుకుని ప్రొడ్యూసరే చెప్తుండే, ఇది నాలుగు వందల కోట్లు అవుతుందండి, ఒక ఐదు ఆరు కోట్లు ఎక్కువైనా నేను భరిస్తాను, చాలా మంచి సబ్జెక్ట్ అది ఇది అని.
ఉమ్.
ఆ లెక్కలు ఎవడికి చెప్పుకోవాలి, ఇన్కమ్ ట్యాక్స్ కూడా చెప్పుకోవాలి, మనకెందుకు.
ఉమ్. అంతే కరెక్ట్.
ఇందాక చెప్పానే, సినిమా చూసేవాడికి నువ్వు ఎంతలో తీసేవాడు ఎవడికి కావాలి, సినిమా బాగుందా లేదా.
ఆ. అవును. ఉమ్.
ఇప్పుడు చిన్న సినిమా నాలుగు కోట్లు తీసిన సినిమా నలభై లక్ష నలభై కోట్లు వసూలు చేస్తుంది, దానికి ఏమంటా నువ్వు
ఉమ్. అవును,
ఏమండి?
కరెక్టే సార్.
కాబట్టి అలా ఎస్ చేయకూడదు. నువ్వు చెప్పుకోవడం, సినిమా అవసరమైందండి, సబ్జెక్ట్ కావాలి అందుకని రిచ్గా తీశాను, అది వేరు.
ఉమ్. ఉమ్.
భారీ వర్ణ చిత్రం అని చెప్పడం వేరు, ఇలా చెప్పడం వేరు కదా.
అవునవును, అది లెక్కలు, ఆ లెక్కలతోటే ఆ సినిమా సత్తా ఏమిటో చెప్పే ప్రయత్నాలు జరుగుతున్నాయి వాస్తవం సార్.
అది
సార్ మీరు ప్రాణం ఖరీదు నుంచి మొదలుపెట్టిన తర్వాత మీకు వచ్చే ఒక్కొక్క పాత్ర ఆ వాటంతట అవే వచ్చిన పాత్రల అంటే ఈ, ఎందుకంటే రకరకాల పాత్రలు వేశారు కాబట్టి ఈ పాత్రకు మీరు బాగుంటారు అని మీరు మళ్ళీ అక్కడి నుంచి క్యారెక్టర్ రోల్స్లోకి వెళ్ళడం, మధ్యలో తర్వాత హాస్య నటుడుగా, విలన్గా అన్నీ పండించారు కదా సార్.
ఇప్పుడు ఫోటోలు కనబడుతున్నాయి కదా, వీటిలో ఏ క్యారెక్టర్ మీరు నమ్మరండి, నాకు ఓ రోజు ముందు పిలిచి చెప్పింది లేదు.
అవును సార్. ఉమ్.
ఆ రోజు వెళ్ళటం, ఒక అరగంట కూర్చోబెట్టి ఆయన క్యారెక్టర్ చెప్పడం, కోటగారు మీరు అనుకుంటున్నాం, మీరు కూడా ఏమన్నా ఆలోచన ఉంటే చూపెట్టండి, బాగుంటే పెట్టేద్దాం అంటాం, పెట్టడం చేయటం అంతే. మీరు నమ్మరు ఆ మాట. ఆ టైం కూడా లేదండి. కాకపోతే నన్ను కన్సల్ట్ చేసిన నాలుగైదు వేషాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఆ బట్టతల చేయటం న్యాచురల్గా ఉండాలి.
అవును.
జంధ్యాల గారి సినిమాల వాటిలో విగ్గులు యాక్సెప్ట్ చేసేవారు కదా వాళ్ళు. నాలుగు సినిమాలు చేస్తున్నాం, నీకు విగ్గు ఏమైనా ఎక్కడుంది ఏంటి చూసుకుని ఆ టైం చూసుకుని ఆ సేవ్ చేసి కరెక్ట్గా పెట్టేవారు. అంతే తప్ప నాకు మిగిలింది ఏమన్నా.
అన్నీ అక్కడికక్కడ ఆన్ the spot. అంటే ఒక ఒక రోజులో సార్ మీరు బిజియెస్ట్ టైంలో ఎన్ని ఎన్ని గంటల కాల్ ఎన్ని కాల్ షీట్స్ ఉండేవి?
నేను మ్యాక్సిమం నాలుగు చేశానమ్మా.
నాలుగు సినిమాలు
నాలుగు మూడు స్టేట్లో పనిచేశాను ఒకరోజు.
ఒక్క రోజులో. కన్నడ
పొద్దున హైదరాబాదు, మధ్యాహ్నం తమిళ, ఈవినింగ్ బెంగళూరు. పెళ్ళి చేసి మళ్ళీ మార్నింగ్ వచ్చి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో స్నానం చేసి మళ్ళీ షూటింగ్ వచ్చాను. మద్రాసులో ఉండేవాడిని. ఇప్పుడు ఇంత సెక్యూరిటీ లేదుగా అప్పుడు.
అవును, కానీ చాలా ఎంత విస్తారమైన కెరియర్ సార్ మీది. మీకు బాగా ఇష్టంగా మీరు పనిచేసిన దర్శకులు ఎవరు సార్?
అంటే నేనే కాదండి, ఒక విషయం చెప్తాను, అందరికీ చెప్పామని చెప్తాను ఆర్టిస్టులకి, విసుక్కోకుండా ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పటిదాకా షూటింగ్ చేస్తే మళ్ళీ రమ్మంటున్నాడు ఇంకో దానికి, అట్లా విసుక్కోకండి. ఏ అంటారు ఏ అంటారు ఏం లేదు, ఆర్టిస్ట్కి ఒక టైం అంటూ వస్తుంది. నీకు ఆ టైం వచ్చిందంటే నీకు టైం ఉండదు.
అంతే, గొప్ప మాట.
నీకు టైం
అవును, గొప్ప మాట సార్ అది. ఆ టైం వచ్చిందంటే టైం ఉండదని,
ఇక టైం ఉండదు నీకు, అంతే.
అంటే బాగా వెలుగు వెలుగుతున్నట్టు.
ఇక అదంతే, ఇక నీకు టైం ఉండదు, నీకు భోజనానికి కూడా టైం ఉండదు.
కానీ తర్వాత వెనక్కి తిరిగి అది ఆరోగ్యం అన్నీ
కాకపోతే ఆ టైంలో జాగ్రత్తగా ఉండాలి మనం అన్ని రకాలుగా. ముందు ఫస్ట్ బిహేవియర్, ఆహార వ్యవహారాల్లో, మాట భాషలో, అవతల వాళ్ళతో మాట్లాడటం, ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఉంటే లాంగ్ లివిటీ ఉంటుంది, లేకపోతే ఎట్ట అవుతుంది అట్ట అయిపోద్ది. ఎంతమంది చూసాం మన మహానుభావులు సీనియర్స్ కదా,
అవును సార్.
ఆస్తులు పోగొట్టుకుని చివరికి అడుక్కునే పరిస్థితికి వచ్చారు. వాళ్ళకి ఏం కర్మ చెప్పండి. అదే బిహేవియర్. మన ఆ కాస్త మనకు మంచి టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు టైం ఉండదు. ఆ టైంలోనే మనం జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. అవును.
ఏ రకంగానో ఏదో భగవంతుడు నాకు నా పెళ్ళాం బిడ్డలు వాళ్ళ అదృష్టం బాగుండి అలాంటివి ఏం జరగలేదు, ఏదో వెళ్ళిపోతాను అంతే.
ఆ మధ్య చాలా బాధేసింది సార్, మీరు ఒక వీడియో పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. మీడియాలో మీకు ఏదో అయిందనే వచ్చే వార్త రావడం.
ఇప్పుడు నీకు నేనేం సిగ్గుపడినా, ఇప్పుడు నేను వచ్చి నువ్వు వచ్చావు, ఏం చెప్పాను? పిక్కలు కాస్త నొప్పిగా ఉన్నాయమ్మా, కట్టది కట్టారు డాక్టర్, ఇది కాసేపు కష్టం, అందుకని కాస్త నడవటం అది కష్టం అని చెప్పాను. తప్పే ఉంది దాంట్లో. వాడెవడో కోట శ్రీనివాసరావు చచ్చిపోయాడని పెట్టాడు ఒకసారి. నేను పిలిచి కేకలేసాను, తప్పయ్యా అది, మీ నాన్నకు రా డెబ్బై ఐదేళ్ళు వస్తే కాళ్ళు నొప్పి కళ్ళు నొప్పి ఏదో ఒకటి వస్తుంది కదా, అలాగే నాకు కూడా వచ్చింది, నేను మనిషినే కదా, మరి నువ్వు దానికి పెద్ద టీవీలో పెట్టి చెప్పాల్సిన కర్మ ఏంటి నీకు? తప్పు కదా, దాని మీద రూపాయలు సంపాదిస్తావా? కేకలేసాను నేను. పాపం సుశీల్ గారు పోయిందన్నారు, ఒకసారి జానకి గారు పోయిందన్నారు. ఆవిడ పాపం అమెరికాలోనే ఎక్కడ ఉంది అప్పుడు సుశీల్ గారు. ఆవిడ అక్కడి నుంచి ఇంటర్వ్యూ, నేను బాగానే ఉన్నాను, నా మీద అట్ట పెట్టకండి. ఇదిగో అక్కడ ఫోటోలు ఉంటాయి ఆవిడతో, జానకి గారి ఫోటో లోపల ఎక్కడ ఉండాలి, అది కెమెరా ఫోటో తీయించలేదు నేను బయట. ఇంటికి వచ్చారు, వీళ్ళు భోజనాలు చేశారు, చాలా మంది అందరూ వస్తుంటారు నా ఇంటికి.
ఇప్పుడు వస్తారా సార్ బాబు మోహన్ గారు, బ్రహ్మానందం గారు? ఎందుకంటే బాబు మోహన్ గారు మీరు కాంబినేషన్ అదిరిపోయింది అందరికీ.
అది ఒక అదొక కాంబినేషన్ అండి. అది ఇండస్ట్రీలో ఎవరికి పెద్దగా రాదు. అది అలా గోపాలరావు, రావు గోపాలరావు, రామలింగయ్య గారు అంటే వాళ్ళ వేషాలు పెక్యులర్గా ఉండేవి.
అవును.
మా ఇదేంటంటే ఒక స్టాండర్డ్ కామెడీ, స్టాండర్డ్ అంతే. ఆడిదంతా వీడు పడతాడు, అదంతా వీడు సినిమా ప్రతి సినిమాలో తెలిసి కూడా నవ్వేవారు. తర్వాత బాబుమోహన్ మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండి. సినిమాలో చూస్తే వాడి తన్ని తన్నులు చూస్తే అసలు నడులు పోతాయి అనుకుంటారు. ఒక్కసారి కూడా అట్ట కాలు తగిలే అరగదు, అట్ట టచ్ అవడం అంటే పడిపోయాడు. మంచి టైమింగ్ ఉన్నాడు. పైగా ఎందుకంటే డాన్స్ అది వచ్చు అతనికి, అదొక అదొక అది ప్రాప్తం అది.
సార్ మీరు అన్నట్టు రంగస్థల అనుభవం, రేడియో అనుభవం, అది వాయిస్ మాడ్యులేషన్, హావభావాలు, బాడీ లాంగ్వేజ్ కొంతవరకు, కానీ డాన్స్, పౌరాణిక పద్యాలు ఇవన్నీ కూడా నేర్చుకున్నారా సార్ మీరు?
నేను పౌరాణిక పద్యాలు నేర్చుకోలేదమ్మా. పౌరాణిక చిన్న నాటకాలు పెద్దగా వేయలేను నేను, ఓ రెండో ఎన్నో వేసాను అంతే.
అప్పుడు పద్యాలు ఎలా మీకు పెద్దగా పెట్టలేదు?
దాంట్లో పద్యాలు పెట్టలే నాకు
ఓకే, అలా అలా
పెద్దగా కాదు, పద్యం పెట్టుకున్నాను ఎంతసేపు ఇలాగే. ధూళిపాల గారు దుర్యోధనుడు అద్భుతంగా ఉంటుంది, అమ్మాయి సభ చేస్తుంది. అది ఆయన పాఠం పద్యం ఉండదు దాంట్లో. ఒక పద్యం చదివేవాడు, కౌరవ పాండవులు వెలు పెను కాలు చెరువు అయ్యి అని కృష్ణుడి దగ్గర, అది కూడా మామూలుగా చదివేవాడు.
మీరు శాసనసభ్యులుగా ఒక టర్మ్ చేశారు. రాజకీయాల నుంచి అప్పుడు తర్వాత మీరు దూరం అయ్యారా లేక అవసరం లేదు ఇంకా చాలించుకున్నారా?
నేను నేనే చాలు అనవసరం ఇట్టాను దాంట్లో
నచ్చలేదా సార్ రాజకీయ జీవితం? బాగాలేదనిపించిందా రాజకీయ?
నాకు నచ్చలేదమ్మా, నాకు సూట్ కాలేదనిపించింది.
ఎందుకంటే మీరు పవర్ మీరు రాజకీయపరమైన వేషాలు చాలా వేశారు. ఒక టైంలో మీకు కొంచెం గొడవలు కూడా అయ్యాయి ఆ మండలాధీశుడు సినిమా తర్వాత. సో మరి రాజకీయాలు మీకు అసలు ఆ వాతావరణం నచ్చలేదంటారు అయితే? ఎందుకు నచ్చలేదు సార్?
నాకు
అంటే చాలామంది అదొక అవకాశంగా అదృష్టంగా కూడా భావిస్తారు కదా.
అంటే నేను పనిచేసినప్పుడు పాలిటిక్స్ అండి, ఇప్పుడు పాలిట్రిక్స్. ఆ ట్రిక్కులు నాకు రావు, మరి ఎందుకని దూరంగా ఉన్నా.
అవును, కానీ అదే సార్ అనిపిస్తుంది, అంటే అంత గొప్ప జీవితం, గొప్ప అవకాశాలు మీకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు మీరు టైం అంతా మీరు కుటుంబం నుంచి దూరంగా ఉన్నాను, కష్టపడి పనిచేస్తాననే ఫీలింగ్లో ఉన్నారు కదా సార్, బాధ. సో ఇప్పుడు మీరు మీ మీకు మీ దేవుడు ప్రత్యక్షమే మీకు ఏం కావాలని అడిగితే ఏం కోరుకుంటారు సార్?
అవును, ఒకటే నేను నేను ఎప్పుడూ ఒక మనసులో ఉండే కోరిక ఒకటేనండి, నేను చచ్చేదాకా నటించాలి, చచ్చిన తర్వాత నటుడిగా బతకాలి, అది నా కోరిక.
మీ ఇంకేమైనా సార్? అది సార్, అంటే ఇవాళ చాలా అద్భుతమైన మంచి సందర్భం, మీ పుట్టినరోజు సందర్భంగా మాట్లాడుతున్నాం కాబట్టి మీరు ఎప్పుడూ చిరంజీవిగా మీ పాత్రల ద్వారా ఉండిపోతారు సార్ మనసుల్లో ఎప్పటికీ.
అదే అలాంటి పాత్ర రావాలని నా ఉద్దేశం.
అలాంటి పాత్ర అంటే ఎలా ఉంటుందో, ఎందుకంటే మీరు రాజకీయాలు, కామెడీ.
ఏమో ఇప్పుడు ఏ ఏ టైంకి ఏ పాత్ర వస్తే అప్పుడు చెప్పలేం కదండి.
అవును కరెక్ట్. అది
దానికి ప్రాప్తం ఉండాలి. ప్రాప్తం ఉండాలంటే చాలా గొప్ప విశేషం ఉంది. ఇప్పుడు రామావతారంలో ఆంజనేయ స్వామి అంత గొప్పవాడు, కలియుగంలో భక్తరామదాసు అంత గొప్పవాడు కదా.
అవును.
డబ్బులు లేవు, గుడి కట్టించాలనుకున్నాడు, గుడి కట్టించాడు, అప్పుల పాలు అయ్యాడు, జైల్లో పెట్టారు. వాళ్ళు కొడుతుంటే రామా రామా అన్నాడు తప్ప అబ్బా అబ్బా అనలేదు. అంత గొప్ప భక్తుడే రాముల వారు ఏం చేశాడు? తానిషాకి రామోజీ లక్ష్మోజీ వేషం వేసుకొచ్చి కనపడి వెళ్ళిపోయాడు, నటించాడు, తురిని వెళ్ళిపోయాడు. కింద సెల్లో ఉన్నాడు రామదాసు. ఎరా రామదాసు బాగున్నావా అని ఒక్క మాట అంటే బాగుండేది కదా, ఒక పది సంవత్సరాలు హాయిగా బతికేవాడు. మరి అంత భక్తుడే, మరి వాడికి ఆ ప్రాప్తం లేదు.
ఇదంతా విధి విధి నిర్ణయం అంటారు అయితే, భగవంతుడి నిర్ణయం.
ప్రాప్తం ఉండాలి. నాలాంటి అర్భకుడు మళ్ళా రాముల వారిని అడిగాడు, ఏమయ్యా మరి కనపడితే బాగుండేది కదండి, పాపం ఒక్కసారి బాగున్నావు అంటే పది సంవత్సరాలు బతికేవాడు హాయిగా, మీరు అలా వెళ్ళిపోవడం అన్యాయం అంటే, రే పిచ్చోడా, వాడికి నేను కనపడి ఏం చేయాలి, దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటున్నాడు. నాకే అనుమానం వస్తుంది నా అవతారం మీద, గాలి నీరు భూమి అన్నీ దే రాముడే అంటున్నాడు, అసలు నా రూపం ఏంటో నాకు తెలియట్లేదు, నేను వాడికి కనపడి ఏం చేయాలి? వాడు తురుష్కుడు, వాడు దేవుడు లేడు అంటున్నాడు, అందుకని కనపడ్డాను. పైగా నువ్వు కనపడ్ నువ్వు కనిపెట్టావు లేదో, నేను రామోజీ లక్ష్మోజీ వేషంలో వెళ్ళాను, నేను రాముల వారు వెళ్తే చూడలేడు, చచ్చిపోతాను, అందుకని మారు వేషంలో వెళ్ళి వాడికి కనపడి వెళ్ళిపోయాడు, అప్పు తీర్చి వెళ్ళిపోయాడు. మరి వీడి సంగతి ఏం చేస్తారన్నాడు.
రామదాస్ అని. ఇప్పుడు రాములు అన్నాడు, నేను భక్తుడికి కనపడను రా, ఐక్యం చేసుకుంటా అన్నాడు. అందుకే మీరు చిత్తూరు నాయుడు గారి సినిమాల దగ్గర నుంచి మొన్న రేపు వచ్చేటువంటిదో లేకపోతే మొన్న తీసిన అన్నమయ్య దాకా తీసుకుంటే మెయిన్ క్యారెక్టర్ పోవటం ఉండదు, అలా ఒలిగిపోతూ ఉంటారు. ఓ దీపం అలా వెళ్ళిపోయి దేవుళ్ళో వెళ్ళిపోతారు.